ఇదిగోనండి, ఈరోజు నేను Egg Noodles చేస్తాను. ఈ విధంగా వాటర్ మరగబెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ విధంగా నేను ఎగ్ నూడిల్స్కి మనం హక్కా నూడిల్స్ ఇలాంటివి తీసుకొని, చైనీస్ నూడిల్స్ తీసుకొని చేస్తున్నాను చూడండి. కొంచెం బాయిల్ అవ్వాలి. ఇది బాయిల్ అయిన లోపలికి మనం ఆనియన్స్, క్యాప్సికమ్, చిల్లీస్ కట్ చేసుకోవాలి. క్యాప్సికమ్స్ కట్ చేయాలి, దాంతోపాటు ఆనియన్స్ కట్ చేయాలి. ఎగ్స్ ఒక రెండు మూడు తీసుకుంటే మనకి చాలా బాగా టేస్టీగా మనకి రెడీ అవుతుంది. ఇది ఒక్క ఫైవ్ మినిట్స్, ఎక్కువ కూడా బాయిల్ అయిపోకూడదు. కిందకి దించి ఇది కట్ చేసేద్దాం. చూసారు కదండి, ఈ విధంగా మనకి కిందకి బాగా కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అది బాయిల్ అయిన లోపలికి మనం కట్ చేసుకోవాలి. ఇవి మన నూడిల్స్ బయట కొనే బదులుగా మన ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీ అయిన మనకి నూడిల్స్ తయారవుతుంది. ఇది మనకి బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక్క ఫైవ్ మినిట్స్లోనే అది తీసేయాలండి. ఎక్కువ క్యాప్సికమ్ కూడా అవసరం లేదు, ఒక్క క్యాప్సికమ్ చాలు మనకి.
అది ఆఫ్ అవ్వదు. జస్ట్ అలా స్క్రీన్ అయిపోతుంది.
ఇది కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత మనం ఒక స్ట్రైనర్ ఇది తీసుకొని మనకి నూడిల్స్ బాయిల్ అయిపోయి కాబట్టి ఇంటికి చూడు, అలా ఉన్నాయి అలా ఉన్నాయి. ఇది హ్యాండ్ ఇది పట్టుకో, చేయి తీసి తీసి చేయి. ఈ విధంగా మనం స్ట్రైనర్లో వేసేసుకోవాలి. మొత్తం అన్నీ స్ట్రైనర్లో వేసుకుంటే చూసారు కదండి, స్ట్రైనర్లో వేసేసుకున్నాం. ఇప్పుడు మనం దీంట్లోని కోల్డ్ వాటర్, మామూలు వాటరు మనం వేసుకొని దీన్ని ఒక్కసారి ఇలా చేయాలి. ఇలా చేస్తే ఏంటంటే మనకి ఇది చల్లగా అయిపోతుంది, దాంతో మనకి విడివిడిగా వస్తుంది, ఫిక్స్ అవ్వకుండానే వస్తాయి మనకి. ఇప్పుడు ఆయిల్ మనం ఒక టూ స్పూన్స్ వేయాలి.
కనిపిస్తుంది లైట్ వస్తుంది, కనిపిస్తుంది.
అదేలే నేను పట్టను. ఇప్పుడు ఆయిల్ మనం ఒక టూ స్పూన్స్ వేయాలి. టూ స్పూన్స్ వేసిన తర్వాత లేచిపోతుంది. ఫస్ట్ మనం ఆనియన్స్ ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ వేసిన తర్వాత అది ఫ్రై అవుతూ ఉంటుంది. అప్పట్లో మనం క్యాప్సికమ్ కూడా వేసుకోవడమే దీంట్లోని. ఇది ఒక టూ మినిట్స్లోనే ఫ్రై అయిపోతుంది మనకి.
సాల్ట్
మిర్చి వేసుకోవాలి.
సాల్ట్
ఇలా దీంట్లో లైట్గా సాల్ట్ వేసుకోవాలి. దీనికి సరిపడినంత సాల్ట్ వేస్తున్నాను నేను. దీంట్లో లైట్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. చిల్లీ పౌడర్ లైట్గా వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత అది వేగుతూ ఉంటుంది. అది వేగిన ఒక టూ మినిట్స్లోనే టూ మినిట్స్లో మనం
Sauces
తెచ్చు
ఇలా బాగా కనిపిస్తుంది.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక్క హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి. అది ఫ్రై అయిన లోపలికి మనం వెనిగర్ వెనిగర్ వేసాను. ఒక్క హాఫ్ స్పూన్ వెనిగర్ వేసుకోవాలి. దాంతోపాటు మనం సోయా సాస్ తీసుకోవాలండి. సోయా సాస్ మరీ పాతది అయిపోయింది సోయా సాస్ వాడకూడదండి. ఎప్పుడు సోయా సాస్ నెలకి ఒకసారి తీసుకొని ఒక టూ మంత్స్ దాకా వాడచ్చు. చూసారు కదండి, ఎక్స్పైరీ డేట్ చూసుకొని వాడండి. సోయా సాస్ మనం చాలా తక్కువ వేయాలండి, హాఫ్ స్పూన్ దాకా వేసుకోవచ్చు. ఎక్కువ సోయా సాస్ వేసుకోకూడదు, దాని టేస్ట్ పాడైపోతుంది. తర్వాత మనం గ్రీన్ చిల్లీ సాస్ వేయాలి. ఒక్క half spoon green chilli sauce వేయాలి.
టమాటా అక్కర్లేదా?
ఎగ్స్, ఇప్పుడు మనం ఎగ్స్ పడిపోతుంది, ఫోన్కి తగులుతుంది మీ డాడీకి.
సరే.
ఒక టూ ఎగ్స్ మనం బ్రేక్ చేసుకొని వేసేయడమే డైరెక్ట్గా. మిక్స్ మిక్స్ ఒక నిమిషం, టేబుల్ దగ్గర నుంచి సాల్ట్ ఉంటుంది, చిన్న సాల్ట్ ప్యాకెట్, సాల్ట్ది చిన్న బాల్ తీసాను.
ఏం సాల్ట్?
చూసారు కదండి, ఈ విధంగా మనకి ఫ్రై అయిన లోపలికి కొంచెం ఆయిల్ వేసుకుంటాం.
ఇదా ఇదా
మనం అదే చికెన్ నూడిల్స్ చేసుకుందాం అనుకుంటే చికెన్ ఫ్రై చేసుకొని లైట్గా చికెన్ చిన్న పీసెస్ కట్ చేసుకొని ఇందులో ఎగ్లోనే మనం వేసేసుకుంటే సరిపోతుందండి. ముందే ఫ్రై చేసేసుకోవాలి చికెన్ లైట్గా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత మనం వేసుకుంటే సరిపోతుంది. ఒక్క చిన్న స్పూన్స్తోని మనం ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి మనకి, ఎందుకంటే నూడిల్స్ కూడా ఫ్రై అవ్వడానికి అవకాశం బాగుంటుంది. క్యాబేజీ ఏమైనా కావాలిస్తే మనం వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను క్యాప్సికమ్ ఒకటే యాడ్ చేశాను.
ఓకేనా? చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాం. ఓకే, ఇప్పుడు మనం కూల్ వాటర్ కూడా వేసాం కాబట్టి, మనం మామూలు వాటర్ కూడా నార్మల్ కూల్లో ఉన్న వాటర్ కూడా వేసాం కాబట్టి, వేడి దాంట్లో వేసుకున్నాం కాబట్టి మనకి విడివిడిగా వస్తుంది. స్టెయినర్లోనే మనం పెట్టుకుంటే మనకి విడివిడిగా వస్తుంది. ఇది మిక్స్ చేసుకోవాలి మనం.
ఆపే.
తెచ్చాం.
బాగుంటుంది.
ఇప్పుడు టమాటా సాస్ వేసుకోవాలండి. దీని తయారు ఒక స్పూను టమాటా సాస్ వేసుకొని ఇప్పుడు మనం సాల్ట్ దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు తీసేది పడిపోతుంది తెలుసు. కారం టేబుల్ మీద గరం మసాలా పౌడర్ పెట్టించా, ఇప్పుడు ఆడాను కదా అది. ఒక హాఫ్ స్పూను ఇది తీసేది వాటర్ జాగ్రత్త, అందులో ఉంపే దాని మీద తీసి వాటర్ కాలుతుందా అలా ఉంచేది నేను చేస్తాను చేస్తాను.
వేడిగా ఉంది. వడ్డీ
ఇప్పుడు మనం టేస్టింగ్ సాల్ట్ ఒక్క పించే వేసుకోవాలండి. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇది అయిపోయిందండి. చూసారు కదా ఎంతో టేస్టీగా Egg Noodles మన ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవాలో. ప్లేట్ తెచ్చాము,
పెద్దదా వైట్?
White plate. ఒక్కొక్క చూసారు కదండి, అయిపోయింది. మనం జస్ట్ ప్లేట్లో సర్వే చేసుకోవడమే. మనం ఒక హాఫ్ ప్యాకెట్ చేసుకుంటే మనకి ఇంత ముగ్గురికి సరిపోయేటట్టు వస్తుందండి. చూసారు కదా, నా Egg Noodles రెడీ అయిపోయింది. Egg Noodles రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి చూ చెప్తాను మీకు ఏ విధంగా ఉందో. టేస్టీగా, చాలా టేస్టీగా ఉందండి. మీరు ట్రై చేయండి. Please subscribe Sridevi trendy ideas. ఒక ఇలా చూ చూపించ చూసారు కదండి. Subscribe, share, like Sridevi trendy ideas. Thank you for watching my video. Bye.